మన రాష్ట్రం ఏ విధంగా ఉంది? రాజధాని లేకుండా పోలవరం పూర్తి చేసినటువంటి ఉద్యోగ అవకాశాలు లేకుండా యువత మరి ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు? ముందు మహిళలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు? 5 సంవత్సరాలు బయటకు వస్తే అక్రమ కేసులు, అన్యాయంగా నిర్బంధిస్తూ మహిళలు విచక్షణారహితంగా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో మనందరికీ తెలుసు. మనం చూస్తూ ఉన్నాం, అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి న్యాయం చేయలేని మూర్ఖుడు. ఒక రకంగా చెప్పాలంటే భువనేశ్వరి గారు అసెంబ్లీ సాక్షిగా ఎన్ని మాటలు మాట్లాడాడో, ఎలా అవమానించాడో మనందరం తెలుసు. ఈ రోజు ఎవరినైనా టైం వస్తుంది, మహిళా తల్లులందరూ కూడా బుద్ధి చెప్పాం. మనందరం కూడా మంచి ప్రభుత్వం రావాలి, మన ప్రభుత్వం రావాలి అనుకున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మీరు తీసుకొచ్చి మరి ఈ రోజు పట్టం కట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, ఇచ్చిన సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా మనందరం చూసాం. ఉచిత బస్ ప్రయాణం కానీ, 3 గ్యాస్ సిలిండర్ పథకం కానీ, అలాగే రైతులకు పెట్టుబడి 20,000 రూపాయలు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు ఈ రోజు పెద్ద ఎత్తున, ముఖ్యంగా పెన్షన్ 6,000 నుంచి 15,000 రూపాయల పెన్షన్ కూడా ఈ రోజు ప్రభుత్వం అందిస్తుంది, లోటు బడ్జెట్ లో ఉన్నప్పటికీ కూడా. ఈ రోజు ఇచ్చిన మాట నెరవేరుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేశారు. చాలా మనందరికీ తెలుసు. ఈ రోజు గుల్లల మధులో క్షిపణి క్షేత్రాన్ని తీసుకొచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఆయన అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు
పెట్టుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, మహిళల కోసం, మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఏ విధంగా ఇవన్నీ చేశారు. ఇవాళ మనం ఆర్థిక స్వతంత్రం ఎలా అయ్యామనేది కూడా మీకు తెలియచెప్తా ఉన్నా. మరి గత రోజుల్లో మన పేరు అదే చెప్పా, ఎటువంటి రేషన్ కార్డు కానీ మన పేరు ఏముండే కాదు. కానీ ఇవాళ గ్యాస్ బుక్ చేసేవాలంటే గ్యాస్ కార్డు మన మీదే, ఇల్లు మన పేరే, రేషన్ కార్డు మన పేరే, అంతా కూడా మరి అన్ని కూడా మహిళల పేరే. ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు కూడా ఆస్తిలో సగం వాటా మనకు రాసేశారు. ఆస్తిలో సగం వాటా మహిళల హక్కు, ఆడపడుచుల హక్కు అని చెప్పి కూడా మరి హక్కులు తీసుకొచ్చారు. మహిళలు చదువుకోవాలని చెప్పి పద్మావతి విశ్వవిద్యాలయాన్ని కూడా తీసుకొచ్చారు. కానీ అప్పుడు మన సమస్య చెప్పుకోవటానికి లేదు. మొగుడు కొట్టాడంటే మరి ఇంట్లో పెద్దవాళ్ళ దానికి వెళ్ళకుండా ఇంట్లో పడి ఏడవాల్సి వచ్చేది, లేకపోతే ఏ సూసైడ్ చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఈ రోజు మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి కూడా మనం నలుగురిని, మన గ్రూప్ సభ్యులు, మన స్నేహితులు ఉంటారు. మనకి ఇక్కడ న్యాయం జరుగుద్ది, లేకపోతే మనకి వివోలో న్యాయం జరుగుద్ది, లేకపోతే మనకి ఎంఎస్లో న్యాయం జరుగుద్ది, మనకి వీళ్ళంతా సపోర్ట్ ఉన్నారనే ధైర్యం ఇవాళ ఉందా లేదా స్వయం సహాయ సంఘాల వల్ల? అవును కదా?
1000 కోట్లు సిఐఎఫ్ ఫండ్ మండల సమైక్య ద్వారా, గ్రామ సమైక్య ద్వారా మన సంఘానికి ఇచ్చారా లేదా? రూపాయి వడ్డీ కదా అది సిఐఎఫ్ ఫండ్ కూడా. మరి ఇవన్నీ కూడా ఇన్ని ఆర్థిక వనరులు గతంలో మనకు లేవు. కేవలం ఈ స్వయం సహాయ సంఘాల ద్వారానే ఆనాడు 30 సంవత్సరాల నాడు నారా చంద్రబాబు నాయుడు గారు స్థాపించడం వల్లనే ఇవాళ ప్రతి మహిళ కూడా ఆర్థిక అభివృద్ధి చెందిందనేది మనం పదే పదే గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ తర్వాత ఇవాళ సూపర్ 6 పథకాలు కూడా మీకు ఇందాక చెప్పాం. మన పెద్దలు కూడా ఇక్కడ చాలా విషయాలు చెప్తారు. ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి కూడా మీరు బేరీ చేసుకోండి తల్లి. మన మహిళా తల్లులందరూ ఆశీస్సులు కూడా కూటమి ప్రభుత్వానికి ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాప గారిని ఇందాకే చెప్పానండి, రండి.
స్వాతంత్రం మనకి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో లభించింది. కాబట్టి మనం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మరింత బలపరుచుకుంటూ రాబోయే కాలంలో కూడా ఎన్డీఏ కూటమి గురించి చెప్పాలంటే గత 15 నెలల్లో చెప్పే లోపే ఆ సమస్య గురించి ఆయన సమస్య అధికారులతో మాట్లాడి దాన్ని సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటూ ఉంటారు. మనం దీన్ని బట్టి మనం సమస్య తీసుకెళ్లే లోపల ఆ సమస్య పరిష్కరించడంలో ముందుండే వ్యక్తి మన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు. ఈ రోజు మనం ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక ఫోన్ కాల్ చాలు, సార్ మాకు ఈ సమస్య ఉంది అంటే చాలు, వెంటనే స్పందించి ఆ సమస్యని క్షణంలో సాల్వ్ చేసే వ్యక్తి మన మండలి బుద్ధప్రసాద్ గారు. ఇలా ఇంతమంది నాయకుల మధ్యలో మనం విషయాలు తెలియజేసుకుంటూ సెలవు.
నిజంగా మట్టి రోడ్డు మీద సిమెంట్ రోడ్డు పట్టడం అనేది మా పల్లె గ్రామాల్లో కూడా మన అదృష్టం. రోడ్డు తీసుకొచ్చి వేయటం అనేది మన నాయకుల బాధ్యత, కానీ రోడ్డు కాపాడుకోవడం అనేది మాత్రం మన బాధ్యతే. మీరు ఆ రోడ్ల మీద దమ్ము చక్రాలను కానీ, ఎక్కువ రోడ్లతో ఉన్న టిప్పర్లను కానీ, లేదా రోడ్లు ఆపరేషన్ చేయటం కానీ అలాంటివన్నీ కూడా మరి ఎప్పుడు నిరంతరం ఊర్లో ఇళ్లలో మనమే ఉంటాం కాబట్టి, మనమే తిరగాలి కాబట్టి ఆ రోడ్డు అవసరం అనేది మనకే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వేసిన రోడ్డుని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరం కూడా తెలియజేస్తూ ఇంత చక్కగా ఈ విఖ్యాత సభను నడిపించిన మరి ఇది చాలా క్రమశిక్షణగా మరి ఒక్కరి నాయకులు చెప్పిన మరి అన్ని కూడా మీరు స్వీకరించి మళ్ళీ కూడా మనం ఈ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి మీ నాయకులను కూడా అందరూ ఆదరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. కనకదుర్గ గారు.
Okay sir.
శక్తి పథకం సూపర్ సూపర్ హిట్. సూపర్ 6 హామీలు సూపర్ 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 హిట్ అయ్యాయి.
ఈవో గారు.
అందులో ప్రత్యేకించి ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గంలో స్త్రీ శక్తి సమావేశం జరగడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, మరి ముఖ్య నాయకులంతా కూడా రావడం జరిగింది. స్త్రీలంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వచ్చి.